పంచ్ ప్రభాకరు ఈరోజు ఒక వీడియో మాట్లాడుతూ, ఏంటి జగన్మోహన్ రెడ్డి, రాజారెడ్డి మనవడి నువ్వు, పౌరుషం లేదా ఏంటి? రాయలసీమ పౌరుషం ఏమైపోయింది, మగతనం ఏమైపోయింది, నీ తెలివితేటలు ఏమైపోయాయి, అప్పుడు నువ్వు ప్రదర్శించినటువంటి గట్స్ ఏమైనాయి అని చెప్పేసి పంచ్ ప్రభాకర్ ప్రశ్నిస్తున్నాడు. ఎవరిని? మన జగన్మోహన్ రెడ్డి గారిని. నీ మీద 10 రెట్లు కేఏ పాల్ బెటర్. చూసావా, నిన్న ఈరోజు ప్రెస్ మీట్ పెట్టేసి ఏకవచనంతో లోకేష్ అని సంబోధించాడు. ఏమైపోయింది నీ పులివెందుల పౌరుషం, పులుసు గారిపోయిందా, చేతగానోళ్ళ ఉండిపోయావు ఏంటని చెప్పేసి మన పంచ్ ప్రభాకర్ మాట్లాడుతున్నాడు. అంతేకాకుండా తెలుగుదేశం పార్టీని ఏమంటున్నాడంటే, ప్రజాస్వామ్యం విలువల గురించి మాట్లాడే మీరు ఈరోజు తిరుపతిలో మీరు చేసింది ఏందని అడుగుతున్నాడు. ఇదే భూమన కరుణాకర్ రెడ్డి గారు Tirupati cooperative bank society bank ఎన్నికలు జరిగితే తెలుగుదేశం పార్టీ తరఫున ఒక బీసీ క్యాండిడేట్ పోటీ చేస్తే అతను విత్డ్రా చేస్తున్నట్టు డమ్మీ ఫోర్జరీ సంతకాలు చేశారు. అంటే మీరు చేస్తే సంసారం, ఎదుటోడు చేస్తే వ్యభిచారం. మీ ఓడు ఆ రోజు చేస్తే ఎస్ మా ఓడు జగన్ రెడ్డి అధికారాన్ని అడ్డం పెట్టుకొని మా అంతటో లేరని వడలు దడిచారు, భుజాలు దడుచుకున్నారు, ఇంకేది కనపడితే అది కొట్టుకున్నారు. ఇవాళ అధికారం పోయేసరికి అరాచకం, అన్యాయం, అక్రమం గురించి ఓ కదంపుడు ఉపన్యాసాలు ఇస్తున్నావు. అరే పంచిగా, నేను నిన్ను అడుగుతుంది ఒకటే మాట, నీ అమ్మ నువ్వు అసలు ఆడెక్కడ అమెరికాలో ఉండేందుకు రా, దమ్ముంటే ఆంధ్రప్రదేశ్లోకి రారా. నీ జగన్మోహన్ రెడ్డికి ఎట్లా ధైర్యం లేదనుకో, నువ్వు రారా ఆంధ్రప్రదేశ్లోకి అడుగుపెట్టు. నువ్వు అమరావతి ప్రాంతంలో అడుగు పెడితే నా కొడక ఆడోళ్ళ లంగాల బొందిలతో నిన్ను ఊరేస్తారా, ఆడోళ్ళ లంగాల బొందిలతో నిన్ను ఊరేసి చంపేస్తారు నా కొడక. ఈడ్చి పిచ్చి కుక్కను కానీ రోడ్డు మీద కుక్క కానీ చేస్తే ఈడ్చుకొని ఎలా పోతారో అలా ఈడ్చుకొని పోతారు. నేను చెప్తున్నా కదా, నీకు దమ్ము ధైర్యం ఉంటే ఏడో ఆ గ్రీన్ కార్డు హోల్డర్ నేనో ఏదో బొంగులో భోషానం అని అక్కడ కుక్కలకు వైద్యం చేసుకుంటే అక్కడెక్కడో ఉండిపోతున్నావు. నీకు ధైర్యం ఉంటే, నిజంగా నీలో కూడా పౌరుషం ఉంటే, ప్రభాకర్ చౌదరి కాదు నేను ప్రభాకర్ రెడ్డిని అనుకుంటే అమెరికా నుంచి రా, వచ్చి ఊరక జస్ట్ ఒక్క 10 నిమిషాలు అమరావతి ప్రాంతంలో అడుగు పెట్టేసి అక్కడ నిలబడి వెళ్ళిపోరా. నువ్వు మళ్ళీ వెళ్ళిపోతే అప్పుడు అడుగుదాం. ఆడోళ్ళు లంగాల బొందులతో ఉరేసుకొని పిచ్చి కుక్కని రోడ్డు మీద సచ్చిన కుక్కని అట్లా ఈడ్చుకొని పోతారు, అలా ఈడ్చుకొని పోతారు. అరే నేను ఒక మాట్లాడుతున్న, అధికారం లేకపోతే మీ వాళ్ళు తెగించేది సున్నా సున్నా. నువ్వు ఈరోజు ఏదో ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నావే, ఇదే జడ్పీ ఎన్నికలు, ఇదే కౌన్సిలర్ ఎన్నికలు, ఇదే మున్సిపల్ ఎన్నికల్లో మీ వాళ్ళు నామినేషన్స్ని వేసిన వాళ్ళని చించి, ఆడవాళ్ళ జాకెట్లో నామినేషన్లు ఉన్న వాటిని చించేసుకొని బలవంతంగా పోలీసుల చేత ఎవరైనా విత్డ్రా చేయకపోతే వాళ్ళ ఇళ్లకు పోలీసులను పంపించి వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టి, సారా కేసులు పెట్టి, గంజా కేసులు పెట్టి మీరు విత్డ్రాలు చేయించి ఏకగ్రీవాలు చేసి జగన్మోహన్ రెడ్డి దెబ్బకు స్థానిక ఎలక్షన్స్లో 100కి 80% గెలిచిన ఏకైక మగాడు. అది మగతనం అంటారా?
కొజ్జాతనం అంటారా, మగతనం అన్నారా దాన్ని? దాన్ని మగతనం అంటారా? దాన్ని మగతనం అంటారా? ప్రజాస్వామ్యంలో 10 అడుగులు 10 అడుగులు వెనక్కి నెట్టింది మీరు ప్రజాస్వామ్యాన్ని. ప్రజాస్వామ్యాన్ని అపహాస్య పాలు చేసింది మీరు. శాంతి భద్రతల సమక్షంలో గతంలో జడ్పీ ఎన్నికలు, అలాగే ఎంపీటీసీలు, సర్పంచులు, కార్పొరేషన్లు, మున్సిపల్ ఎన్నికలు జరిగేటప్పుడు అధికార పార్టీకి ఒక సీటు అటు ఇటు తగ్గినప్పుడు అవతల పార్టీలో గెలిచిన వాడిని కొనుక్కొని తెచ్చుకున్న సందర్భాలు ఉన్నాయి. అది పవర్ పాలిటిక్స్ అంటారు. కానీ మీరు అసలు అభ్యర్థుల్నే నామినేషన్లు వేయనీయకుండా ఏకగ్రీవాలు చేయించుకుంటూ నామినేషన్లు వేసిన వాళ్ళని విత్డ్రాలు చేయించి అక్రమ కేసులు పెట్టి జైళ్ళలో పెట్టి కొట్టేపించి ఎన్ని మున్సిపాలిటీని మీరు ఏకగ్రీవం చేశారు? ఎన్ని పుంగనూరులో పెద్ద పుడింగి అని అయినా ఏకగ్రీవం చేయించాడా? మాచర్లలో ఎంత పెద్ద పోటుగా లేడని చెప్పి ఏకగ్రీవం చేయించాడా? ఆ రోజు మీరు చేపిస్తే జగన్మోహన్ రెడ్డి రా మగోడు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి రా వీరుడు, లేకపోతే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అసలు పుంగనూరులో కాదు చిత్తూరు జిల్లాలోనే పెద్దిరెడ్డికి ఎదురులేదన్నారు. ఇవాళ పవర్ పాలిటిక్స్ అవతల పార్టీ వాళ్ళు ఆన్ చేస్తే హే చిచిచి ప్రజాస్వామ్యం పోయింది, ప్రజాస్వామ్యం ఇది, జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నావు అని చెప్పేసి ఈరోజు మాట్లాడుతున్నారే. ఆయాల మీరు పవర్ని ఎంజాయ్ చేసినప్పుడు అవతల వాళ్ళు పవర్ వస్తే ఖచ్చితంగా ఆ పవర్ని ధీటుగా ఎదుర్కొంటారని తెలుసుకోలేకపోవటం మీ అవివేకం, అజ్ఞానం. అంతేకాకుండా నువ్వెక్కడో అమెరికాలో ఎక్కడో చోట దాంకొని ఈ లంగా రాజకీయాలు మార్చు. కేఏ పాలు తిరుగుబాటు చేశాడు, కేఏ పాలు బతికేందో కేఏ పాలు జీవితం ఏందో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. వాని దవడ బగల కొడితే అడిగేవాళ్ళు లేడు. ఇవాళ నీకు కేఏ పాల్ని గతంలో జగన్మోహన్ రెడ్డి 1,00,000 కోట్లు దిగిన దొంగ కేఏ పాల్ అని కేఏ పాల్ పబ్లిక్ స్టేట్మెంట్ ఇచ్చాడు. కాబట్టి ఇవాళ మీకు జగన్మోహన్ రెడ్డిని మెచ్చుకున్నాడనో లేకపోతే లోకేష్ని తిట్టాడనో మీకు ఈరోజు కేఏ పాల్ ఒక హీరోలా కానొస్తున్నాడు. ఇంతకుముందు ఇదే కేఏ పాలు రాజశేఖర్ రెడ్డి లక్షల కోట్ల రూపాయలు దోచి ప్రజల డబ్బును అక్రమంగా కూతుళ్ళకి కొడుక్కి పంచిపెట్టాడని చెప్పినటువంటి వ్యక్తి కేఏ పాలు. మరి చరిత్ర మర్చిపోయినా మాట్లాడుతున్నావా? గతంలో కేఏ పాలు మాట్లాడిన మాటలు కొన్ని వందల ఆడియోలు సర్క్యులేట్ అవుతున్నాయి, ఒకసారి యూట్యూబ్లో చూసుకో. రాజశేఖర్ రెడ్డి కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎం అవ్వాలంటే ఏమన్నాడు తెలుసా? ఎందుకు ఇంకొక 1,00,000 కోట్లు దొబ్బటానికా అని చెప్పేసి బహిరంగంగా మాట్లాడాడు. కాబట్టి ఈరోజు నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇవాళ మిమ్మల్ని ఏదో జాకీలు వేస్తున్నాడంటే బహుశా బ్రదర్ అనిల్ దూరం అవటంతో ఆ ప్లేస్లోకి ఏదో మనోడు వచ్చి ఒక కొంత తన తండ్రి ద్వారా నష్టపోయినటువంటి దాన్ని రికవరీ చేసుకోవాలని ప్లాన్ చేస్తున్నాడు. కాబట్టి ఇక్కడ చిన్న విషయం నువ్వు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, కేఏ పాల్ మాట్లాడినా జగన్మోహన్ రెడ్డి మాట్లాడినా పెద్దగా తేడా ఏం లేదు. కేఏ పాల్ ఎప్పుడు ఏ సబ్జెక్ట్ మాట్లాడతాడో కేఏ పాల్కు తెలియదు. మీకు స్క్రిప్ట్ లేకుండా జగన్మోహన్ రెడ్డి ఏ రోజు ప్రెస్ మీట్ పెట్టాడు. కాబట్టి ఇద్దరు ఒకరిని మించిన వాళ్ళు ఒకరు ఇసుక తక్కెడ పేడ తక్కెడ. కాబట్టి వాళ్ళని మీరు ఇన్స్పిరేషన్గా తీసుకొని నీలాంటి లంగోటాగా రోడ్డు బయటకు వచ్చేసి వీడియోలు చేస్తా జగన్మోహన్ రెడ్డిని కేఏ పాల్ చూడు, అసలు జగన్మోహన్ రెడ్డిని కేఏ పాల్తో పోల్చుకున్నాడంటే కేఏ పాలే బెటర్ అంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవాలి జగన్మోహన్ రెడ్డి స్థాయిని ఎంత దిగజార్చిపోయారో, జగన్మోహన్ రెడ్డి మీద సొంత పార్టీ వాళ్ళకి ఎంత నమ్మకాలు సన్నగిలిపోయాయో దాన్ని బట్టి అర్థం చేసుకోవాలి. అందుకని విజయసాయి రెడ్డి పార్టీ గుడ్ బై చెప్పి వెళ్ళిపోయాడంటే జగన్మోహన్ రెడ్డిలో ఆ పోరాడే తత్వము, అధికారం కోసం ప్రయత్నించే విధానం కానీ ఏమీ లేదు. ఎంతసేపు ఉన్నా కాంట్రవర్సీ రాజకీయం, లేకపోతే ఏదో ఒకటి తిమ్మిని బమ్మిని చేసి అధికారంలో రావాలి, మీలాంటి బచ్చాగాలని బలి చేసైనా, లేకపోతే ఆంధ్రప్రదేశ్లో మత కలవలో, కుల కలవలో, ప్రాంతీయాల మధ్య స్విచ్ పెట్టు అధికారంలోకి రావాలని విశ్వ ప్రయత్నం చేస్తున్నాడు. గత 5 ఏళ్ళు మీరు కూడా మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో ఇదే విధానం, ఇంతకంటే దారుణమైన విధానాన్ని, అసలు ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి పడేశారు. 80% ఏకగ్రీవాలు చేసుకున్నారంటే అది నిజంగా చెప్తున్న భారతదేశ చరిత్రలో ఏ పార్టీకి రాలాగా ఏకగ్రీవాలు. కాబట్టి మీరు చేస్తే సంసారం, ఎదుటోడు చేస్తే ఇంకొకటి అని చెప్పటం అనేది మానేసి గత 5 ఏళ్ళు ముండా మీరు ఏం చేశారో ఒకసారి చెక్ చేసుకొని అప్పుడు నువ్వు మాట్లాడు. మీరు రాజారెడ్డి గత 5 ఏళ్ళు రాజారెడ్డి రాజ్యాంగాన్ని నడిపారు కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఈరోజు రెడ్ బుక్ రాజ్యాంగం నడపాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆ రోజు సంఖ్యలు గుద్దుకున్నప్పుడు ఇలా కన్నీళ్ళు తుడుచుకోవడానికి సిద్ధంగా ఉండండి. అంతేకాకుండా ఇంకో చిన్న విషయం గుర్తుపెట్టుకో, నువ్వు పద్దాకల మీడియా ముందుకు వచ్చి లోకేష్ని తిట్టాడు, ఈ కేఏ పాలు 2 రోజులు అయితే జగన్మోహన్ రెడ్డి పిచ్చబూతులు తిడతాడు, కాబట్టి వెయిట్ చేయి. కేఏ పాలు నమ్ముకొని రాజకీయం చేయటం కుక్క తోక పట్టుకొని గోదావరి ఎత్తమే, ఎప్పుడు తోక ఎదిరించి వెళ్ళిపోతాడో కేఏ పాలకే తెలియదు. ఒకనొక టైంలో సాక్షి పడతారే, సాక్షి నీకు ఇంటర్వ్యూ లేదు వెళ్ళిపోమన్నాడు. సో అలాంటి దాన్ని బట్టి నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఏదో లోకేష్ని తిట్టాడు సంకలు గుద్దుకుంటే ఇంకొక 4-5 రోజులు అయినా జగన్మోహన్ రెడ్డిని తిడతాడు. ఆ తిట్టిన రోజు తుడుచుకోవటానికి చేతుల్లో కచ్చిపులు పెట్టుకొని సిద్ధంగా ఉండండి. అలాగే నేను కూడా చెప్పేది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి సచ్చిన పాముతో సమానం. రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి పతనం మొదలైంది. మీ తిరుపతిలో ఆట చూపిస్తాడు, వేట ఆడతాడు, ఎన్ని సినిమా డైలాగులన్నీ మడిచి నీ గువ్వలో పెట్టుకో. ఇక్కడ నువ్వు ఎంత జాకీలేసి పైకి లేపినా జగన్మోహన్ రెడ్డి దగ్గర పవర్ సప్లై కట్ అయిపోయింది. ఇవాళ రేపు అసెంబ్లీకి రాకపోతే ఆ పులివెందుల ఎమ్మెల్యే పోస్ట్ కూడా ఊడిపోయే పరిస్థితి ఉండడంతో ఇక తప్పనిసరి పరిస్థితుల్లో మన జగన్మోహన్ రెడ్డి అనియ, పులివెందుల జగన్మోహన్ రెడ్డి అనియ అసెంబ్లీకి వస్తున్నాడు. ఏది ఏమైనా ఒక్క విషయం మాత్రం వాస్తవ విషయం, జగన్మోహన్ రెడ్డి పవర్ మిస్యూజ్ చేశాడు కాబట్టి ఈరోజు ఇటువంటి చెత్త రాజకీయాలు వేదిక మీదకి రావాల్సి వచ్చింది. ఇంకా నాకు తెలిసిన అన్ని కార్పొరేషన్లు, మున్సిపల్లు, అలాగే జడ్పీలు అన్నీ కూడా వైసీపీ నుంచి చేజారిపోయి టీడీపీ ఖాతాలోకి వెళ్ళే ఛాన్స్ అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఇది వాస్తవ విషయం. ఆ రోజు నువ్వు వచ్చి మీడియా ముందుకు వచ్చి మురిగినా వాగినా గత 5 ఏళ్ళు మీరు లబ్బే రాజకీయాలు చేశారు కాబట్టి, లంగా రాజకీయాలు చేశారు కాబట్టి ఈరోజు మనం కూడా తిరిగి వాళ్ళు కూడా ఆ రాజకీయాన్ని చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది.